నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
Sir, Sanchar Saathi mobile app ఉండడం మంచిదే అంటారా మన మొబైల్లో? సంచార్ సాథీ మొబైల్ యాప్ అనగానే ఇప్పుడున్న యూత్ ప్రతి ఒక్కరు కూడా భయపడేస్తున్నారు. తెగ స్క్రోల్స్ వస్తున్నాయి. ఈ మొబైల్ యాప్ ఉంటే అన్నీ తెలిసిపోతాయి, నిజమే అన్నట్టుగా భయపడుతూ ఉన్నారు.
అవును. అవును.
సో అది నిజంగానే అంత డేటాని అట్రాక్ట్ చేసుకుంటుందా? మన డేటా అంతా కూడా ఆ యాప్ ద్వారా తెలుసుకోవచ్చా? ఏంటి సార్, ఈ యాప్ ఉంటే మంచిదే అంటారా అసలు?
ఇది మీరు అడిగిన క్వశ్చన్ ఓకే అమ్మా, కరెక్ట్. కానీ మన డేటా ఏదైతే ఉందో, ఫేస్బుక్ ఉంది వాడుతూ ఉన్నాం విపరీతంగా, యూట్యూబ్ ఉంది వాడుతూ ఉన్నాం, గూగుల్ ఉంది వాడుతూ ఉన్నాం, ఇన్స్టాగ్రామ్ ఉంది వాడుతూ ఉన్నాం. వీటన్నిటికి కూడా డేటా వెళ్ళిపోతుంది కదా. ఓన్లీ సంచార్ సాథీ ద్వారానే వెళ్ళిపోతుందని ఎందుకు అనుకోండి? అది తప్పు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. సంచార్ సాథీ కూడా ఒక యాప్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఒక యాప్. ఇప్పుడు వాట్సాప్ ద్వారా ఎంతో వాడుతున్నాం, మనకు అన్నిటి నుంచి కూడా డేటా వెళ్ళిపోతుంది.
ఓకే సార్, నిజంగా సార్, మనం మొబైల్ ఇక్కడ పెట్టుకొని మనం ఏదైనా మాట్లాడితే మొబైల్ వింటుంది.
డేటా వెళ్ళిపోకుండా ఏముండదు. ఎస్, 100% వింటుంది, వింటుంది.
వెంటనే మనం మాట్లాడినవే అందులో థీమ్స్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి వస్తూ ఉంటాయి.
అవును, వింటుంది. వింటుంది అంటే అది స్టోరేజ్ ఏదైతే ఉందో మనదంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక సంచార్ సాథీ నుంచి ఒకటే ఏంటంటే, వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన దానికి చిన్న దానికి ఏంటంటే, ఏదన్నా మన మొబైల్ మిస్ అయినా, ఎక్కడన్నా మనకు ఏదన్నా ప్రాబ్లం జరిగినా, ఏదన్నా ఉంటే దీని నుంచి రక్షించబడతామని వచ్చింది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, సంచార్ సాథీ యాప్ ఏదైతే మనకు వచ్చినప్పుడే ఒకసారి న్యూస్లో సంచార్ సాథీ యాప్ పెట్టుకోండి అన్నది న్యూస్లో విన్నాను నేను. విన్నప్పుడు నేను డౌన్లోడ్ చేసుకున్నాను. డౌన్లోడ్ చేసుకున్నప్పటి రోజు నుంచి నాకేంటంటే, ఎవరైతే కస్టమర్స్ ఫోన్ చేస్తున్నారో వాళ్ళ నేమ్తో సహా వస్తుంది.
సార్, యాక్చువల్లీ ట్రూ కాలర్లో వస్తుంది కదా సార్?
ట్రూ కాలర్లో వస్తాయి. ట్రూ కాలర్లో డిఫరెంట్ మన ఏ నేమ్ ఫీడ్ చేస్తే అది వస్తుంది. కానీ ఇక్కడ మన ఆధార్లో అంటే మనం ఎవరైతే ఆ నంబర్ని యాక్టివేట్ చేసుకున్నామో, ఎవరి పేరు మీద యాక్టివేట్ చేసుకున్నామో వాళ్ళ పేర్లు నాకు వస్తున్నాయి. 90% వస్తున్నాయి.
ఓకే.
90% వరకు వస్తున్నాయి. కొన్ని రావట్లేదు, ఎందుకో నాకు తెలియదు. అది నేను ఈ నంబర్ని సేవ్ చేసుకున్నానా, ఈ నంబర్ సేవ్ చేసుకుంటే ఎలా వస్తుంది పేరు అనిపించింది నాకు. తర్వాత చూస్తే నంబర్ సేవ్ లేదు. అదేంటి అంటే తర్వాత చూస్తే సంచార్ సాథీ యాప్ ద్వారా ఇది డౌన్లోడ్ చేసుకున్నప్పటి నుంచి అని జస్ట్ నాకు అర్థమైంది. ఇది దీనివల్ల కూడా మన ట్రూ కాలర్ యాప్ కూడా అది ప్రైవేట్ ఏజెన్సీ, ఇది సెంట్రల్ గవర్నమెంట్ కదా. సెంట్రల్ గవర్నమెంట్ వల్ల మనం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం ఉండదని నా ఒపీనియను.
సో ఈ యాప్ వల్ల మనం సేఫ్ సైడ్లో ఉన్నట్టే.
సేఫ్ సైడ్లో ఉంటున్నట్టే. ఎందుకంటే గవర్నమెంట్ త్రూ మనము, కాకపోతే ఏంటంటే IT problems ఉన్నోళ్ళు, మనీ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఇది ఉన్నోళ్ళు వాళ్ళ ఇష్టం అది. నాకైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే చాలా బాగుంది సంచార్ సాథీ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం వల్ల. ఏంటంటే ఎవరు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళ పేరుతో సహా మనకు వస్తుంది.
హ్మ్.
వచ్చినప్పుడు మన నంబర్ సేవ్ చేసుకుంటే ఎట్లాగైనా వాళ్ళ పేరు పైన వచ్చి కింద నంబర్ వస్తుంది. అంటే వీళ్ళ నంబర్ అంటే మనకు కస్టమర్ డిఫరెంట్ డిఫరెంట్ కస్టమర్లు కాల్ చేస్తుంటారు. అరే వీళ్ళు నా కస్టమర్స్ ఏనా అన్నట్టు అనిపించింది, కానీ కాదు. తర్వాత నంబర్ చూస్తే డైల్ నెంబర్స్లో నంబర్ అది పేరు లేకుండా ఉంటుంది, పైన ఏమో నేమ్ వస్తుంది, ఎవరు చేస్తున్నారనే కాల్ తెలిసిపోతుంది.
ఓకే. హుహు.
కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకుంటే మాత్రం మంచిది. నేనైతే ఎంకరేజ్మెంట్ చేయట్లేదు, అది మీ ఇష్టం.
హ్మ్.
చేసుకుంటే నాకైతే బాగుంది, మీరు కూడా చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. అన్నోన్ యాప్స్ ఏవేవో డౌన్లోడ్ చేసుకోవడం వల్ల ఒక సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్ ద్వారా వచ్చిన యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవడం వల్ల పెద్ద ప్రాబ్లం మనకు ఉండదు అని నా ఉద్దేశము. ఎన్నెన్నో ప్రైవేట్ యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటాం, వాటన్నిటి గురించి కూడా మనం పర్మిషన్స్ ఇచ్చేస్తూనే ఉంటాం ఆటోమేటిక్గా.
అవును. హ్మ్.
వాటన్నిటి నుంచి సేఫ్ లేనిది దీనివల్ల సేఫ్ లేకుండా ఎందుకు పోతుంది అనేది నా ఉద్దేశం.
హ్మ్. ఓకే.
ఏంటంటే ఇదేదో గవర్నమెంట్ ప్రమోట్ చేయడము ఇంకోటి ఇంకోటి కాదు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ పరంగా చాలా బాగుంది, సూపర్గా ఉంది. అందరూ డౌన్లోడ్ చేసుకుంటే ఇట్లాంటి ఏమన్నా ఫేక్ కాల్స్ కానీ అన్నోన్ కాల్స్ కానీ ఏమన్నా వస్తే కనుక మనకు కనీసం తెలిసిపోతుంది కాబట్టి చూసుకోవడానికి మనకు సేఫ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. సేఫ్ ఉంటుంది.
అదేమ్మా.
తప్పకుండా సార్. Thank you.
Okay అమ్మా.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, న్యూమరాలజీ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.